చూడండి, ఈరోజు మీకు డ్రెస్సింగ్ టేబుల్ మొన్న కొన్నానండి, చూపి చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో టోటల్గా ఇలా ఉంది. యాపిల్ కట్ అండి డ్రెస్సింగ్ టేబుల్. డోర్లు చూపిస్తాను. ఇదిగోండి డోర్లు ఎలా వచ్చినాయి. నాలుగు డో ఒక డోర్ వచ్చింది, నాలుగు అరమార్లు వచ్చినాయి అనమాట. చూడండి, ఇటేమో సరుగు వచ్చిందండి. ఏమో డోర్లు డోర్లు వచ్చినాయి. లోనంతా ఇలా ఉందండి ఖాళీగా. ఇదేమో పీట అండి, పీట ఇలా వచ్చింది చూసారా. మొత్తం టోటల్ ఇలా ఉందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. దీని రేట్ వచ్చి నాలుగు వేలు అండి, నాలుగు వేలు పడింది. ఎక్కువ తక్కువ కామెంట్ చేయండి. బాయ్ అండి.